Hi friends, welcome to my channel Lucky's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆల్ అని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ చాయ్తో స్టార్ట్ అవుతుంది. టీ పెట్టుకుంటున్నాను. టీ అంటే నాకు చాలా ఇష్టము. మార్నింగ్ లేవంగానే ఆ కప్పు టీ తాగాల్సిందే. ఇక్కడ మా వారు వచ్చేసి ఎగ్స్ తెచ్చారు. ఇవి 230 ఎంతో పడిద్దంట బాక్స్. ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువ ఉంటవి, మంచి ఎగ్స్ అని. మామూలు రెగ్యులర్ వాటికంటే ఇవి డిఫరెంట్గా ఉంటాయి. ఆల్రెడీ ఇంతకుముందు తెచ్చుకున్నాము, ఇంకా ఇవే కంటిన్యూ చేస్తున్నాము. టేస్ట్ కానీ ఎగ్ బ్రేక్ అవటం కానీ అలా ఏముండవు, స్మెల్ కానీ బాగుంటవి. ట్రై చేయండి. హోల్సేల్లో తెస్తారు మా వారు. ఆ బాక్స్ మీషోలో తీసుకున్నానండి. 38 వరకు వస్తాయి దాంట్లో. ఆ 3 ఎగ్స్ నాటుగుడ్లు మా బాబుకి పెడదామని తీసుకొచ్చారు. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి ఎగ్గు టమోటా చేద్దామని ఎగ్ బాయిల్ చేస్తున్నాను. ఒకేసారి మా బాబుకి కూడా కలిపి చేసేస్తున్నాను. ఎగ్స్ గ్యాస్ మీద పెట్టి బాయిల్ చేస్తూ ఉంటే అవి ఉడికేస్తూ ఉంటాయి. నాకు ఇక్కడ వచ్చేసి కట్ చేద్దామని టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకున్నాను. కటింగ్ కొంచెం ఫాస్ట్గా పెట్టుకున్నాను. అందరూ వాచ్ చేస్తున్నారు కదా, ఎలా ఉందో కొంచెం కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. మా బాబు వచ్చి చూస్తున్నాడు. టమోటాలు ఇంకా ఏంటి సంగతులు? వీడియోస్ చూడండి, లక్కీస్ కిచెన్ అని టైప్ చేయండి, మన ఛానల్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో చెప్పండి. ఇంకా వీడియోస్ పెడతామనే చూస్తున్నాను, పెడుతూ ఉంటాను. ఎలా ఉందో కొంచెం చెప్పండి. మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వ్యూస్ అనేది లైక్ చేస్తే ఇంకా ఎక్కువ రీచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆనియన్స్ కట్ చేశాను, మిర్చి కట్ చేస్తున్నాను. కట్ చేయడం అయిపోయింది. ఇంకా ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తే ఇంకా పక్కన రైస్ కూడా వండుదామని స్టవ్ ముట్టించాను. ఆ పక్కన ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఇంకా పోపు దినుసులు అందరికి తెలిసిందే. నా స్టైల్లో టమాటా కర్రీ ఎలా వండిద్దా అని చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ ఊరికే మగ్గుతాయి, అప్పుడు మనకి టైం వేస్ట్ అవ్వదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసేసి కొంచెం కరివేపాకు, ఫ్రై చేసేసి మూత పెట్టేయడమే. కొంచెం ఆనియన్స్ మగ్గినాక టమోటా మగ్గినాక ఉప్పు, కారం, పసుపు, కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గినాక మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసి కొంచెం ఉడకనిచ్చి కొత్తిమీర వేసుకోవడమే, అంతే. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను. అన్నం కూడా ఉడుకుతుంది, ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. దాన్ని తీయాలి. మీకు హోల్సేల్ దగ్గర అలా ఉన్నాయేమో కనుక్కోండి, బాగుంటాయి ఆ ఎగ్స్ టేస్ట్. అది లోపల యోగట్ కూడా వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంటుంది, అవి బాగుంటాయి. ఏం లేదండి, పెద్దవైతే ఏంటంటే కొంచెం ఏజ్ కోళ్ళని తెచ్చి పెద్ద పెద్ద ఎగ్స్ అవి పెడతారు. ఇవి కొంచెం లేత కోళ్ళకి చిన్న చిన్న ఎగ్స్ ఉంటాయి అంతే, దాంట్లో డిఫరెన్స్. ఒకవేళ మనం ఇవి కొనుక్కోలేము అనుకుంటే చిన్న చిన్న ఎగ్స్ హోల్సేల్ దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న ఎగ్స్ తీసుకుంటే అవి చిన్నవి పెట్టినట్టు. మీరు అడగండి, పెద్ద ఎప్పుడు తీసుకోబాకండి, చిన్న ఎగ్సే తీసుకోండి ఎప్పుడైనా. నాకు పెద్దగా కావాలి అని తీసుకోవద్దు. అవి ఏజీ బాగా దానికి ఫుడ్ పెట్టరు, ఏం పెట్టరు, దానికి ఇంకా ఆ ఎగ్ అంత పెద్దగా వస్తుంది. ఎప్పుడు పెద్ద ఎగ్స్ తీసుకోవద్దు, చిన్న ఎగ్సే ప్రిఫర్ చేయండి. మామూలు ఎగ్స్ అయితే బ్రేక్ అవ్వడం అట్లా ఉంటాయి. ఇవి మంచిగా ఉంటాయి, అసలు బ్రేక్ అవ్వవు, స్మెల్ రావు, బాగుంటాయి టేస్ట్ కూడా. మా బాబుకి ఇంకా ఇద్దామని తీస్తున్నాను. నేను చూసుకోకుండా మామూలు ఎగ్ తీసాను. మా బాబుకి అదిగో ఆరెంజ్ కలర్లో ఉంది కదా, తీసానులే అని ఇంక ఇచ్చేస్తున్నాను అనమాట. నాటుగుడ్డు పిల్లలకి బలం కదా అని. ఉన్నప్పుడు ఎప్పుడు ఉండవండి అక్కడ, ఎప్పుడో ఒకసారి ఉంటాయి. ఇంక అప్పుడే తీసుకొచ్చి పెడతా ఉంటాము. ఇంకా టమోటాస్ మగ్గిపోయినాయి. పక్కన రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. రేపు రాఖీ స్పెషల్ కదా, రేపు కూడా మా బ్రదర్స్ ఉన్నారు, రాఖీస్ కట్టి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి కొంచెం ఎవరైతే చూస్తున్నారో. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళందరికీ thanks. ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ ఆల్రెడీ ఆనియన్స్లో కొంచెం వేసాను మగ్గడానికి. ఇప్పుడు కర్రీకి సరిపడినంత వేసేసి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని మగ్గిందాక ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఎగ్స్ వేసుకొని
మూత పెట్టేసి కొంచెం వాటర్ వేసుకొని.
ఇంకంతే అండి, అయిపోయింది. బాయ్.
మిక్స్ చేసేసి ఇంకా ఎగ్స్ బాగా ఉడికిపోయి ఎగ్స్ వేసుకొని ఒకసారి తిప్పి మూత పెట్టేసుకుంటే ఇంకా ఆయిల్ పైకి తేలేంత వాటికి ఉంచుకుంటే ఇంకా లాస్ట్ని కొంచెం అడుగంటుతుంది, సరిపోతుంది. కొంచెంసేపు సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గిపోతుంది. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ ఇంట్లో ఏం స్పెషల్, మీరేం చేశారు, ఇంత కర్రీ ఎలా ఉందో కూడా చెప్పండి. చూడడానికి ఇప్పుడు తినలేరు కాబట్టి చూడడానికి ఎలా ఉందో చెప్పండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు సిమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూడటానికైతే బాగానే కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంది. కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం పక్కన ఇస్తే పక్కన రైస్ కూడా రెడీ అయిపోయిందని చూపిస్తున్నాను. ఓకే అండి, అంతే వీడియో. బాయ్.